ప్రజలు చూస్తున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, ఈ గుండాయిజం అనేది చూస్తున్నారు. పోలీస్ స్టేషన్లోనే అక్కడ బ్యానర్, అదే ఫ్లెక్స్ విషయంలో కొట్లాడొచ్చిన సందర్భంలో, ఫ్లెక్స్ చింపుతున్న సందర్భంలో, ఫోటో తీస్తున్న సందర్భంలో అక్కడ మరి ఒకరికొకరు కొట్లాట జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమంలో పోలీస్ స్టేషన్లో కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు మరి అక్కడ పోలీస్ స్టేషన్లో అటాక్ చేసిందంటే అసలు ప్రజాస్వామ్యం ఉన్నదా? ఇలా ప్రజలు గమనించాలి. పోలీస్ స్టేషన్లో ఇలా వీడియో ఫుటేజ్ ఉంటుంది, సీసీ ఫుటేజ్ ఉంటుంది, చాలా మటుకు వీడియోలు తీసి ఉండొచ్చు. సీసీ ఫుటేజ్ ప్రకారం, వీడియో తీసిన దాని ప్రకారం ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో వాళ్ళందరిపై దానికి తగ్గ ఏదైతే అంతమంది అటాక్ చేసినంటే చంపే ప్రయత్నం చేశారు. డెఫినెట్గా వాళ్ళ మీద attempt murder case కూడా పెట్టాలని మరి ఈ సందర్భంలో నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. సత్యనారాయణను ఇంకిద్దరు ముగ్గురిని, అంటే కాటన్ రాజును కొట్టడం జరిగింది, సత్యనారాయణ కొట్టడం జరిగింది, అదే ప్రశాంత్ను, కందుల ప్రశాంత్ను, సాదిక్, వంశీ అక్కడ వాళ్ళ మీద జరిగింది. కాటం రాజు మటుకు ఇప్పుడు బాగా నొప్పులతో ఉన్నారు. ఆయనే మరి ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తి. బేర సత్యనారాయణ కూడా కొట్టడం జరిగింది. మనం చూస్తున్నాం, ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, గ్యాంగులు కొట్టడం. మరి ప్రజాస్వామ్యం ఎటువైపు పోతుంది? ఆనాడు మేము కూడా గతంలో దాదాపు ఎన్నో ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాం. మేమున్న సందర్భంలో ఒక్కనాడు కూడా ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగలేదు. పార్టీలు కానీ ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళ పార్టీ ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇలా బీఆర్ఎస్ పార్టీలు ఉంటే వాళ్ళ మీద ఏ రకంగా కొట్టే కార్యక్రమం, తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమం, తప్పుడు కేసులు పెట్టే కాకుండా కాంగ్రెస్ వాళ్ళే కొట్టి బీఆర్ఎస్ దెబ్బలు తింటే బీఆర్ఎస్ల మీద కూడా అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టిన సందర్భాలు ఇది ప్రజలు బాగా గమనిస్తున్నారు. ఇలా మీరు అనుకుంటున్నారు మా